నేను ఈరోజు మీకు ఒక అద్భుతమైన చిట్కా చెప్పబోతున్నాను. ఈ చిట్కా చాలా చిన్నది, కానీ దాని శక్తి చాలా పెద్దది. ఈ చిట్కాను పాటించడం ద్వారా మీరు లక్ష్మీదేవి దయను పొందవచ్చు. మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. ఈ చిట్కా ఏమిటో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చూడటం మానుకోకండి. ఈ వీడియోలో నేను మీకు తొలి ఏకాదశి నాడు చేయాల్సిన ఒక చిన్న పని గురించి వివరిస్తాను. ఈ పని చాలా సులభం, కానీ దాని ఫలితం చాలా గొప్పది. ఈ చిట్కాను పాటించడం ద్వారా మీరు లక్ష్మీదేవిని సంతృప్తిపరచవచ్చు. మీ ఇంట్లో సిరి సంపదలు పెరుగుతాయి. కాబట్టి ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. ఈ వీడియో చూసి ఈ చిట్కాను మీ జీవితంలో అమలు చేసుకోండి. మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఈ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ బెల్ని ఆన్ చేయండి. హిందూ ధర్మం ప్రకారం శ్రీమహావిష్ణువు ప్రతి సంవత్సరం తొలి ఏకాదశి రోజున యోగ నిద్రలోకి వెళతాడు. ఈ రోజు నుండి నాలుగు నెలల పాటు చాతుర్మాసం అని పిలువబడే కాలంలో ఆయన నిద్రావస్థలో ఉంటాడని భక్తుల నమ్మకం. ఈ సమయంలో సృష్టి యొక్క నిర్వహణ బాధ్యతను లక్ష్మీదేవి నిర్వహిస్తుంది. తొలి ఏకాదశి ఒక పవిత్రమైన రోజు. ఈ రోజున శ్రీమహావిష్ణువును పూజించడం వల్ల ఆయన ఆశీస్సులు, లక్ష్మీదేవి కరుణ లభిస్తాయని నమ్ముతారు. ఈ రోజు కొన్ని చిన్న చిట్కాలను పాటించడం ద్వారా మీరు ఈ దేవతలను మరింత సంతృప్తిపరచవచ్చు. సాయంత్రం పూట ఒక రావి చెట్టు కింద దీపం వెలిగించండి. ఈ రోజున శ్రీమహావిష్ణువు రావి చెట్టు కింద కూర్చుంటాడని నమ్ముతారు. దీపం నెయ్యితో వెలిగించడం మంచిది. దీపం వెలిగించేటప్పుడు ఓం నమో నారాయణాయ అని మంత్రం జపించండి. లక్ష్మీదేవిని పూజించండి. రెండు రూపాయల నాణేన్ని తీసుకుని దేవుడి పూజలో ఉంచండి. ముందుగా భగవంతుని పంచామృతంతో అభిషేకం చేయించాలి. ఆ తర్వాత లక్ష్మీదేవి ముందు రెండు రూపాయల నాణేన్ని ఉంచి పూజించండి. ఓం శ్రీం లక్ష్మ్యై నమః అనే మంత్రం జపించండి. తులసిపై దీపం వెలిగించండి. ఈరోజు తులసి మొక్కపై నెయ్యి దీపం కూడా వెలిగించండి. తులసికి ప్రత్యేకమైన పవిత్రత ఉంది. దీపం వెలిగించడం వల్ల ఇంట్లో శాంతి, సుసంపదలు పెరుగుతాయి. ఈ చిట్కాలను పాటించడం ద్వారా శ్రీమహావిష్ణువు మరియు లక్ష్మీదేవి ఆశీస్సులు మీకు లభిస్తాయని, మీ జీవితంలో సుఖసంపదలు, శాంతి నెలకొంటాయని నమ్ముతారు. ఆశీర్వచనంతో ఈ వీడియోని ముగిస్తున్నాను. మీకు తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన కామెంట్లను కూడా మాతో పంచుకోండి. ధన్యవాదాలు. హరే కృష్ణ.